శూలహస్తం కృపానిధిం సర్వరోగార్హం దేవం దత్తాత్రేయం నమోస్తుతే. భగవద్బంధువులందరికీ కూడా దత్తా జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మన రామాయంపేట పట్టణంలోని కళ్యాణ రామచంద్రస్వామి దేవస్థానం దత్తాత్రేయ మందిరంలో ప్రతి ఏటా మార్గశీర్ష మాసం శుద్ధ పౌర్ణమి రోజు కృతికా నక్షత్రంలో స్వామివారి యొక్క దత్త జయంతి కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి 5 గంటల నుంచి స్వామివారికి దత్త జన్మదినోత్సవం పురస్కరించుకొని పంచామృత అభిషేక కార్యక్రమాలు, తదనంతరం అలంకరణ, అష్టోత్తర నామాలు, షోడోపచార పూజాంశ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆ పార్వతీ పరమేశ్వర్లకు, ఆంజనేయ స్వామికి సింధూరం, అలాగే కళ్యాణ రామచంద్ర స్వామికి విశేష పూజా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మనవి. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపమైనటువంటి త్రిమూర్తుల రూపమైనటువంటి ఆ దత్తాత్రేయుని గురువు గారిని పూజిస్తే అనేక రకాల శుభాలు, ఎలాంటి ఆటంకాలు రాకుండా మనోధైర్యము, అలాగే ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు అన్ని తొలగించేవాడు ఆ దత్తాత్రేయ స్వామి. కాబట్టి ఒక పురాతనం నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ మన రామాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది దత్తాత్రేయ స్వామిని. కాబట్టి ప్రతి ఏటా కన్నుల పండుగగా ఈ కైంకర్యాలన్నీ జరుగుతాయి కనుక ఈసారి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా హాజరై స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.